అభివృద్ధి సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేసి ఓటడిగే ఏకైక పార్టీ వైఎస్ఆర్ సిపి అని ప్రజలు ఆదరించాలని జెడ్పీటీసీ అనిల్ రెడ్డి ఎంపీపీ లక్ష్మీదేవి జేసీఎస్ మండల కన్వీనర్ మాదాసి యజ్ఞపవన్ మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి తెలిపారు నెల్లూరు జిల్లా కలువైలోని ఉమామేశ్వర కళ్యాణ మండపంలో జరిగిన వైఎస్ఆర్ చేయూత నాలుగు విడత నమూనా చెక్కును లబ్దిదారులకు అందజేశారు అనంతరం వారు మాట్లాడుతూ సంక్షేమ పథకాలే వైఎస్ఆర్సీపీ గెలుపుకు శ్రీరామరక్ష అన్నారు వైఎస్సార్ చేయూత నాలుగో విడతలో భాగంగా మండలంలో రెండు వేల మూడు వందల ఎనభై మూడు మంది లబ్ధిదారులకు నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల లబ్ధి చేకూరుదని వివరించారు పేద ప్రజలందరూ వైఎస్సార్సీపీ గెలుపు కోసం ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు రాజకీయ నాయకుల కన్నా ప్రజలు చైతన్యం కలవారని నిత్యం ప్రజల్లో ఉండే నాయకుల్ని ఆదరిస్తారని వివరించారు వైఎస్ఆర్సీపీ అధికారం చేపట్టినప్పటి నుంచి నిత్యం ప్రజల్లోనే ఉన్నామని అన్నారు కరోనా కష్టకాలంలో టీడీపీ నాయకులు కనీసం ప్రజలకు కనిపించలేదని ప్రస్తుతం ఎన్నికలు ఉన్న నేపథ్యంలో గ్రామాల్లో కనిపిస్తున్నారని ఎద్దేవా చేశారు వారి మాటలను నమ్మి మోసపోవద్దంటూ ప్రజలకు సూచించారు అభివృద్ధి కార్యక్రమాలు ఎంత బాగా జరుగుతున్నాం ఆయన కూడా రావాల్సింది కానీ ఎలక్షన్ టైము పెట్టి తిరుపతిలో ఎలక్షన్ వస్తానని చెప్పారు నిన్న మార్నికే క్యాన్సిల్ అయ్యి ఆయన తిరుపతికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది కాకపోతే ఆయన కూడా వచ్చిండడు మనకు ఇద్దరు అభివృద్ధి పోటీ చేస్తారమ్మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకరు వచ్చేసి ఎమ్మెల్యేగా మనపల్లి రామ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా ఎంపీ ఎంపీగా గురుమూర్తి గారు మన మీరు కళాయి కూడా చూశారు ఇద్దరు కూడా గురు మన ఎమ్మెల్యే గారి గురించి ముఖ్యమంత్రికి చాలా అనుకూలమైన వ్యక్తి మనకు కావాల్సిన నిధులన్నీ కూడా తెచ్చి డెవలప్మెంట్ అంటే ఏదో చూపిస్తామనే వ్యక్తి మన రామ్ రెడ్డి గారు అదేవిధంగా మన తిరుపతి ఎంపీ గారి గురించి ఒక మాట్లాడుకుంటే మా తిరుపతిలో మన నిర్వే ఇన్స్టిట్యూట్స్ కానీ హాస్పిటల్ కానీ రైల్వే బ్రిడ్జెట్స్ కానీ రోడ్స్ కానీ ఈ రెండున్నర సంవత్సరాలు దగ్గర కనుక మన ఎంపీ గురుమూర్తి గారు కాబట్టి ఈ చోటు కాకపోతున్నా ఎమ్మెల్యేగా రామకుమార్ రెడ్డి గారు ఎంపీ గారు గురుమూర్తి గారు మనం కూడా అభివృద్ధి పరంలో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు అదేవిధంగా విధంగా మరి ఇది రామ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన మాట కొలు మండలంలో మట్టి రోడ్డు అనే లేకుండా ఏ ఇంటి దగ్గర కూడా సిమెంట్ రోడ్డు చేసేదానికి ఆయన తప్పకుండా చర్య తీసుకుంటానండి ఆయన మాట చెప్పడం జరిగింది ఇంకా కూడా మనం గౌరవం చేసుకోవాలా ఆ విధంగా చెప్పిన వ్యక్తి రామకుమార్ రెడ్డి నాకు ఒక అవకాశం ఇవ్వండి నేను ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని చేస్తాను ంటే చూపించాను ఇంకా నాకు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఒక అవకాశం ఇవ్వండి ఈ అవకాశాన్ని పురస్కరించుకొని మీ అందరికీ కూడా డెవలప్మెంట్ చూపిస్తారని చెప్తున్నారు మనకు రెండు రోజులు రెండు రోజులు ఇస్తారమ్మా